ఒక సాధారణ మనిషిని దేవుని చేసే ఏకైక దీక్ష. మండల కాలం అంటే నలభై ఒకటి రోజులు చేసే పవిత్రమైన దీక్ష. నలభై ఒకటి రోజులు చేసే నిత్య బ్రహ్మచర్య దీక్ష. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తయారవి పూజలు చేసుకొని ఒక్క పూట మాత్రమే భిక్ష స్వీకరించే ఈ దీక్ష గురించి తెలుసుకుందాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి Swamiyesharanam Ayyappa and good morning. నేను మీ Surya. Welcome back to my channel. కొత్త వాళ్ళు కనుక ఏమన్నా నా ఛానల్ చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్, అలాగే ఎలా అనిపించిందో కింద కామెంట్ లో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
ప్రతిరోజు పొద్దున్నే నాలుగు గంటలకు నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత మనం పడుకున్న దుండ్లు కానీ లేదంటే పేర్చుకున్న చేపలు కానీ మనమే మడత పెట్టుకోవాలి. అది వేరే వాళ్ళకైతే చెప్పకూడదు స్వామి, ఇది మేము గుర్తించుకోవాలి. ఆ తర్వాత అయితే మనం బ్రష్ చేయడానికి అయితే వెళ్ళాలి. ఎంత చలిగా ఉన్నా సరే నాలుగు గంటలకు నిద్ర లేచి మనం బ్రష్ అప్ అయిపోవాలి, బ్రష్ కూడా చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత చల్లనీటి స్నానం మాత్రమే చేయాలి. వేడి వాటర్, హాట్ వాటర్ అలాంటిది అయితే చేయకూడదు. మనం చల్లటి నీటిలోనే స్నానం చేయాలి. చూసారుగా, చల్లటి నీళ్ళలోనే స్నానం చేస్తున్నాను అలా అనమాట. మనం ఇప్పుడు పూజకు వెళ్తున్నాం కాబట్టి కంపల్సరీగా లుంగి వేసుకోవాలి. ఎందుకంటే మనం పూజ చేసే టైంకి లుంగి షర్టు వేసుకుంటే సరిపోద్ది సాములు. పెయింట్ అయితే వేయకూడదు. పెయింట్ ఎప్పుడు వేయాలంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవాలి. కనిపిస్తుంది ఈ మూడు తోట మనం అయితే బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కన్యాస్వామి కాబట్టి అందరు కనబడేలా పెద్దగా బొట్టు పెట్టుకోవాలి. అలాగే కన్యాస్వామిని గుర్తిస్తారనమాట అలా పెట్టుకుంటేనే. రూమ్ నుంచి మా పీఠానికి అయితే వచ్చేసాను. పది నిమిషాలు పట్టింది నేను రావడానికి. ఇవే మా అయ్యప్ప పీఠం అనమాట. మేము ప్రతిరోజు పూజ చేసుకునేది ఈ పీఠంలోనే అనమాట.
నా వెనకాల కనిపిస్తుంది కదా, అదే అనమాట మా పీఠం. మీకు ఐడియా ఉంటది. ఒకవేళ ఫస్ట్ వీడియో దీనికన్నా ముందు వీడియో ఎవరైనా చూడకపోతే ఆ ఐకాన్ లో లేకపోతే ఎండ్ కార్డ్ లో పెడతాను, చూడండి. చూసిన తర్వాత మీకు ఎక్కడ ఉందనేది ఐడియా వస్తది. ఇప్పుడు దీన్ని అయితే మనం క్లీనింగ్ చేసి పెట్టుకోవాలి. నైట్ పూజ చేసాం కాబట్టి మొత్తం తీసి గురుస్వామి వచ్చేలోపు క్లీనింగ్ చేసి పెట్టుకోవాలి. మనమైతే గురుస్వామి వచ్చేలోగా గురుస్వామి వచ్చేలోగా మొత్తం క్లీనింగ్ చేసి అదే మొత్తం ఇది అన్ని రెడీ చేసి పెట్టేసుకొని ఉంటే గురుస్వామి వచ్చి మన పూజ రెడీ చేస్తాడు, పూజ ప్రారంభిస్తాడు అనమాట. ఇంకా లేట్ చేయకుండా మొత్తం అయితే క్లీనింగ్ చేసి రెడీ చేసేద్దాం. చూస్తున్నారుగా మొత్తం అయితే పువ్వులతో అలా పోయింది. మొత్తం అయితే తీసి మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి మనం. క్లీన్
వన్ బై వన్ ఒక్కొక్కటి అయితే మనం తీసేసుకొని క్లీనింగ్ చేసుకోవాలి. ఇవైతే మనం కడగాలి, కడిగేకొని క్లీనింగ్ చేయాలి. మిగిలింది అయితే అవసరం లేదు. చిన్న క్లాత్ ఒకటి తీసుకొని కుంకుమ పువ్వులు నైట్ పూజ చేసాం మొత్తం తీసానమాట. ఒక కవర్లు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పీట మొత్తం పువ్వులతోటి మరియు కుంకుమ పసుపుతోటి అలాగే అక్షింతలతోటి మొత్తం నిండిపోయింది. ఇవన్నీ తీసి మనము కవర్లు పెట్టుకోవాలి. ఇవైతే బయట ఎక్కడ వేయకూడదు. కవర్లు పెట్టి ఎవరు తిరగని ప్లేస్ లో ఇవైతే వేయాలన్నమాట. ఎందుకంటే ఇవి మట్టకూడదు. ఎందుకంటే నైట్ అంతా పూజ చేసాం కాబట్టి పవిత్రంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎవరు మట్టకూడదని మనం మంచి ప్లేస్ చూసుకుని అక్కడ వేసేస్తే సరిపోద్ది మనకు. ఇప్పుడు దాకా ఎవరు లేదు, ఒక్కడే క్లీనింగ్ చేస్తున్నాను. మొత్తానికి అయితే క్లీనింగ్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఇప్పుడు క్లీనింగ్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తుంది అన్నది మా Ayyappa Swamy పీఠం అనేది చాలా నీట్ గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంచెం పూలు తెచ్చి అలంకరిస్తే అయిపోయినట్టే.
పట్టణవాసి కర్పూర వాసియే, ఓం చోడవరందరం, ఓం విరిపల వీరనే, ఓం మామేల వాసనే, ఓం షణ్ముఖ సోదరనే, ఓం వేదాంత రూపనే, ఓం శంకర సుతనే, ఓం పరాత్పరనే, ఓం పరం జ్యోతియే, ఓం వరదనే, ఓం ధర్మంతరమూర్తియే, ఓం శ్రీమర్దనే, ఓం విశ్వనాథనే, ఓం వివాహనే, ఓం నవసరనే, ఓం జనార్దనే, ఓం
గదానాయ
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
సన్నమయ్యప్ప
ఓం శ్రీ స్వామి.
సన్నమయ్యప్ప
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
సన్నమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణ శరణమయ్యప్ప,
స్వామి స్వామి అయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప. మానసం భరణలోలకం స్వామి నర్తనాలకం అరుణభాసురం స్వామి భుక్తదాయకం.
పూజ మొత్తంకైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బయటకు వచ్చి తీర్థం అండ్ ప్రసాదం తెచ్చారు స్వాములు, అది తీసుకుంటే సరిపోద్ది. మన పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తుందిగా. ఇవే అనమాట ప్రసాదం మనకు తెచ్చింది, సేమ్ అన్నవరం ప్రసాదం లాగా ఉంది కదా. ఆ తర్వాత మా స్వాములు అందరు కలిసి అయితే ఆ తర్వాత మా స్వాములతో కలిసి అయితే దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరానికి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళి దర్శించుకొని అదే అక్కడ ప్రదక్షిణలు చేసి అన్నమాట. ఆ తర్వాత
వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఇక్కడ ఇచ్చిన తీర్థం అయితే పుచ్చుకొని కాసేపు అందరూ అయితే అక్కడ ప్రశాంతంగా కూర్చొని చాలా సేపు దాకా అక్కడ ధ్యానం చేసుకొని ఉన్నాం అనమాట. చూడండి వీళ్ళేమన్నమాట మా స్వాములందరూ. ఈ స్వాములతో కలిసి అనమాట నేను యాత్ర అయితే చేయబోతున్నాను. మొత్తం కలిపి అయితే పదహారు మంది ఉంటాము స్వాములందరూ కలిసి. ఇక్కడ ఈ స్వాములందరూ చోడవరం లోకల్ అనమాట. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. చాలా సేపు కూర్చున్నాం కాబట్టి అరగంట సేపు కూర్చున్నాం కాబట్టి ఇప్పుడు బయలుదేరిపోతున్నాం అండి ఇక్కడ నుంచి.
నాగరాజావే హరికాపురుత్తమావుదే మాతావే ఓం గణపతి స్వామి చిత్రగానమూర్తి కాశీవాసి వాసి ధర్మదాతావే.
ఈ రోజు కూడా పూజ అయిపోయిన వెంటనే టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇదే అనమాట ఆ టెంపుల్. ఇవి కూడా చోడవరం లోపలే ఉంది. పేరు వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అనమాట. ఇవి దీక్షలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక టెంపుల్ కి అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళడం చాలా మంచిది. ఇవే అనమాట లోపల ఇలా ఉంది, చూసారు ఎంత బాగుంది అనేది. మనం ఎంట్రింగ్ లోనే ధ్వజస్తంభం కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారుగా, ఇవే ఆ ధ్వజస్తంభం ఎంత బాగుందో.
ఈ దేవాలయంకి వెళ్ళిన తర్వాత మొదటగా అయితే శివలింగానికి దర్శించుకోవాలి. ఆ తర్వాత మిగిలిన దేవతలకైతే దర్శించుకోవాలి. మధ్యలో కనిపిస్తుంది ఇవే అనమాట కన్యకా పరమేశ్వరి అమ్మవారు. చూడండి ఎంత బాగుందో. అమ్మవారు ఎడమ వైపున లక్ష్మీనారాయణలు ఉంటారు. ఇవే అనమాట. చూస్తున్నారు కదా, ఎడమ వైపున లక్ష్మీనారాయణ ఎంత బాగుందన్నాడు. తనకి ఈ దేవాలయంలో కూడా దర్శనం అయితే బాగా జరిగింది. ఇదే అనమాట మా స్వాములు ఇక్కడ చూసారు కదా, అందరు ఇక్కడ ఒక్క దగ్గర కలిసి ఉన్నామంటే ఒక నలుగురు స్వాములు అయితే ఇప్పుడే వచ్చారు.
సంచజనకం భారతే కేత విగ్రహం అర్థత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. శంకరి మనోహర అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం
అయ్యప్ప మంగళం.
వస్త్రుడే ఈ వస్త్రధారుడే. స్వామి దేవమాశ్రయే
స్వామి.
అరుణ.
పూజ మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం తీర్థం తీసుకుందాం. లాస్ట్కి ఇవే మెయిన్ అనమాట. ఎంత పూజ చేసినా తీర్థం తీసుకోవాలి. తీర్థం తీసుకొని మనం వెళ్ళిపోదాము.